Hi friends, welcome to Pebbair Market YouTube channel. చాలా మంది అయితే కోళ్ళ ఫామ్ పెడదాము, పుంజులను పెంచుదాము, నాటుకోళ్ళ బిజినెస్ అయితే చాలా సక్సెస్ఫుల్గా ఉంది అనుకుంటారు కదా. ఇక్కడ నాటుకోళ్ళ బిజినెస్ని సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్న రైతులను అయితే అడిగి తెలుసుకుందాం. చూస్తున్నారు కదా, అన్ననైతే అడిగి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. అన్న, మీ పేరేం పేరు?
శిక్ష అన్న, శిక్షావళి.
షేక్షావాలి. ఎక్కడ ఉంటుంది మీ ఫామ్?
కర్నూలు అన్న.
కర్నూలా? ఎన్ని సంవత్సరాల నుంచి ఫామ్ని మెయింటైన్ చేస్తున్నారు?
మేము ఒక ఆరు ఎనిమిది సంవత్సరాలు చేస్తున్నాం.
ఆరు ఎనిమిది నుంచి సంవత్సరాల నుంచి మెయింటైన్ చేస్తారు. మరి నిజంగా ఇప్పుడు చాలా మంది యూత్ వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో చూసి, యూట్యూబ్లో చూసి ఫామ్ పెట్టేద్దాం, సక్సెస్ఫుల్ అవుతాం అని అది ఇది అనుకుంటుంటారు కదా, అవన్నీ నిజంగా నిజాలు అంటారా?
దాంట్లో రెండు మూడు ప్రాసెస్లు ఉన్నాయన్న. మనం చిన్నపిల్లలు తెచ్చుకొని సాకోవచ్చు.
ఓకే.
మనకి మార్కెట్లో రేట్లు ఒక్కొక్కసారి ఒకలాగా ఉంటుంది. ఒకసారి లాభాలు రావచ్చు, ఒకసారి నష్టం రావచ్చు. రెండు విధాలుగా ఉండాలి మనం వేసుకోవాలంటే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మార్కెట్లో తిరిగి ఉండాలన్న, దాన్ని సేల్ చేసుకోవాలంటే మార్కెట్లో తిరిగి ఉంటే ఏ కోళ్ళైనా తెచ్చుకోవచ్చు, సాకోవచ్చు, సేల్ చేసుకోవచ్చు. మనం
అయితే ఇప్పుడు మనకు మార్కెట్లో ఎన్ని రోజులు తిరిగితే మన కోళ్ళ గురించి అవగాహన రా వచ్చే అవకాశం ఉందంటారు?
తిరగాలంటే ఎక్స్పీరియన్స్ ఉండాలన్న, ఒక వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ అన్న ఉండాల్సిందే.
వన్ ఇయర్ తిరిగిన తర్వాతనే ఫీల్డ్కి దిగాలంటారు.
మెయిన్ సంతల్లో తిరగాల, ఏ కోడి ఎట్లాంటిది అనేది వచ్చేస్తుంది మనకు సంతలో, ప్రతి కోడి గురించి తెలుస్తుంది.
సంతలు. ఓకే, మీరు ఏ ఏ సంతలు తిరుగుతారు?
మేము ఇక్కడ పెబ్బేరు, గద్వాలు, ఇప్పుడు ప్రజెంట్ అయితే రెండు సంతలు తిరుగుతాము.
పెబ్బేరు, గద్వాల్,
కొంచెం సీజన్ ఉంటే ఐజా, శాంతినగరు, దేవరకద్ర.
రెండు సంత. ఓకే, ఇప్పుడు మనకు కోళ్ళ ఫామ్ పెట్టాలంటే ముందుగా జా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి ఏంటి అంటారు?
కోళ్ళ ఫామ్ అంటే ఏం లేదన్న, నాటుకోళ్ళకి సింపుల్గానే వేసుకోవచ్చు ఫామ్. మనం రేక్ షెడ్ లాంటిది వేసుకోవచ్చు.
సింపుల్గానే.
బాయిలర్ కోళ్ళకి అయితే కొంచెం రిస్క్.
ఓకే,
నాటుకోళ్ళకి మన చేనుల్లో మన ఖాళీ స్థలాలు ఉంటాయి, ప్లాట్లు ఉంటాయి, నార్మల్ కూడా వేసుకోవచ్చు రేకుల షెడ్.
వేసుకోవచ్చు. ఇప్పుడు నాటుకోళ్ళు వంద పెడదాం అనుకున్నాం అనుకోండి పుంజులు, దానికి ఎంత ఖర్చు కావచ్చు, ఏడ తీసుకుంటే బాగుంటుంది, ఎట్లా తీసుకోవాలంటారు ప్రాసెస్?
అంటే మీరు చిన్నప్పటి నుంచి తీసుకోవాలంటే బుక్ చేసుకోవాలి మనము.
బుక్ చేసుకోవాలి.
చిక్స్ దొరుకుతాయి, ఫార్టీ ఫైవ్ రూపీస్ నుంచి ఫిఫ్టీ రూపీస్ వరకు చిక్స్ పడతాయి.
చిక్స్ ఎక్కడ దొరుకుతాయి అవి?
రెండు బ్రీడ్, రెండు మూడు బ్రీడ్లు ఉన్నాయి దానిలో కూడా. ఆసిల్ ఒక బ్రీడు, సోనాలి, ఇక గిర్రాజ్ అని మూడో టైప్ అది ఒకటి ఉంది. మన దగ్గర అయితే లేదు ప్రస్తుతము.
ఓకే.
ఈ రెండు జాతులు ఉన్నాయి మన కాడ.
ఇప్పుడు మనకు అవి బుక్ చేసుకోవాలంటే బుకింగ్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది, దేంట్లో ఉంటుంది?
ప్రాసెస్ మన హైదరాబాద్లో దొరుకుతాయి అన్న.
హైదరాబాద్లో ఎక్కడ దొరుకుతాయి మనకు?
హైదరాబాద్లో అయితే మన కాంటాక్ట్ అయితే మనం కూడా చెప్తాము.
ఓకే,
లేదు మీరు ఓన్గా తీసుకోవాలంటే కూడా కొన్ని బ్రాంచెస్ ఉంటాయి, ఆన్లైన్లో కొడితే కూడా మీకు వచ్చేస్తుంది.
ఏమని కొట్టాలి ఆన్లైన్లో?
అదే చిక్స్ మన హైదరాబాద్ చిక్స్ అవైలబుల్ అని, సాసిల్ చిక్స్ అని, సోనాలి చిక్స్ అవైలబుల్ అని కొడితే వచ్చేస్తుంది.
కొడితే మనకు దొరుకుతాయి. ఎక్కడ అంటారు? క్రోమ్లో కొట్టాలంటారా లేకుంటే యూట్యూబ్ ఛానల్లో సెర్చ్ చేసిన?
యూట్యూబ్లో యూట్యూబ్లో కొట్టేసేయండి, వచ్చేస్తాయి. యూట్యూబ్లో ఆల్రెడీ వీడియోస్ పెట్టేసినారు హైదరాబాద్ నుంచి.
ఒకవేళ మేము ఓకే, ఇప్పుడు మిమ్మల్ని కాంటాక్ట్ కావాలంటే మీ దగ్గర మాట్లాడాలనుకుంటే మీ నెంబర్ చెప్తారా?
చెప్తాము, double seven zero two three nine six four zero one zero one.
చెప్పనా? Double seven zero two three nine six four zero one. ఇంకా ఇంకో క్వశ్చన్ అడగబోతున్నా. ఇప్పుడు మనకు ఎప్పుడు ఏ సీజన్లో కొంటే కోడి పుంజులు మనకు మంచిది అంటారు? షెడ్ పెట్టాలనుకున్న వాళ్ళు పిల్లల్ని ఏ సీజన్లో కొంటే?
వానాకాలంలో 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 పెట్టుకుంటే మంచిగా ఉంటాయి.
వానాకాలంలో కొంటే.
మిగతా టైంలో పెట్టుకుంటే, చలికాలంలో అట్లా పెట్టుకుంటే డేంజర్, నీళ్ళకి పోయి చచ్చిపోతాయి కోళ్ళు మొత్తం.
ఓకే.
ఇంకా మళ్ళీ తర్వాత ఉండవు.
ఎండాకాలంలో కాకు ఎక్కువై వేడి ఎక్కువై కింద కోడి నీళ్ళు దుబ్బకై దుబ్బకి ఎంచుకోలేక నీళ్ళు పోయలేక చనిపోతాయి ఊక.
ఓకే.
అదొకటి. ఉన్న మేత మేత మంచిగా వేస్తే మంచిగా నీళ్ళు వాటర్ పెడితే మంచిగా కోడి బతుకుతుంది. అది
ఓకే. ఇప్పుడు మనకు వానాకాలంలో తీసుకొని ఎన్ని రోజులు పెట్టుకోవాలంటారు మనతోన?
మనకి ఎండాకాలం వరకు అవకాశం.
ఓకే. మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సెప్టెంబర్లో తీసుకుంటే మనకి ఏ నెల వరకు పెట్టుకోవచ్చు?
మనం మే, జూన్, జూలై వరకు పెట్టుకోవచ్చు.
అప్పటికి సేల్ చేసేయాలి.
సేల్ చేసుకోవచ్చు.
అయితే మనం బేబీ మనకు వానాకాలంలో తీసుకోవాలి స్టార్టింగ్.
తీసుకో వానాకాలం ఉంటుంది.
బేబీ వచ్చేసి ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది. మనం అప్పటికి మనం మేలు అమ్మేసరికి ఎంత రేటు పోతుంది ఒక్కొక్కటి అందాదా?
అందాజుగా ఒక six hundred, eight hundred, nineteen thousand అట్లా పోతుంది.
ఆ. ఓకే. ఇప్పుడు కోడి బట్టి రేటు, అదే సైజుని బట్టి వెయిట్ని బట్టి మనకు రేట్ వస్తుంటుంది.
కోడి బట్టి రేటు బట్టి వస్తుంది.
ఓకే అన్న, ఇప్పుడు మనకు కోళ్ళకు డిసీజులు ఏమేమి వచ్చే అవకాశం ఉంటాయి ఎక్కువ?
మేతన
మేత కాదు, డిసీజ్ రోగాలు, ఏం రోగాలు ఎక్కువ వస్తాయి?
రోగాల అంటే కరోనా వస్తుంటుంది కొన్ని కోళ్ళకి, చెప్పకుండా చనిపోతుంటాయి.
ఆ, ఆ, ఆ,
కొన్ని కొన్ని నీళ్ళు పెట్టకుండా వాటర్ ఫుడ్ వేయకుండా చనిపోతుంటాయి.
ఆ, ఆ,
చెప్పకుండా దానికి ఏం పట్టించుకోలేకపోతే కూడా అవంతికి అవే చనిపోతాయి.
ఆ.
ఒకవేళ రాళ్ళ తీసుకొని రప్పలు తీసుకొని కూడా కొడతారు, అవకాశం ఉంటుంది.
అవునులే.
అట్లా ఏది దానికైనా మనం చూసుకున్న పెంచుకోవాలనుకున్న కోరికలో మనం చూసుకున్న జాగ్రత్తలు పెట్టుకోవాలి.
ఓకేనా? ఇప్- ఇప్పుడు మనం ఇప్పుడు ఇప్పుడు మనకు తిండి వచ్చేసి ఏమేమి వాడతారు?
దానికి సద్దలు, జొన్నలు, కొర్రలు, రాగులు, గీగులు, గోడంబి, కోడిగుడ్డు, గీడుగుడ్డు అన్ని విధాలుగా వాడవచ్చు దానికి.
ఆ, ఓకే.
అన్ని టమాటాలు గీమాటాలు కూరగాయలు పత్తి కూరగాయ తింటుంది అది.
ప్రతి కూరగాయ.
పాలకూర కూర, కొత్తిమీర, మెంతం కూర, గింతం కూర అన్నీ తింటుంది.
ఇప్పుడు మీ ఫామ్లో ఏమేమి ఇస్తారు మీరు రెగ్యులర్గా?
మా ఫామ్లో మొత్తం అన్నీ ఉంటాయి.
రెగ్యులర్గా డైలీ ఇచ్చేటివి చెప్పండి.
డైలీ ఇచ్చేటివే ఓన్లీ నాటుకోళ్ళకి దానా,
ఏం దాన అంటారు దాన్ని?
పిండి దానా, ఒరిసేన్ దానా, పిండి దానా,
పిండి దాన, పరిశీన దాన, ఏమంటారు అన్న దానాని?
పరంపర
పరం ఇస్తారు.
పరం పరం పరం
పరము రెగ్యులర్గా ఇచ్చేదైతే పరం.
పరం.
పరం
ఏ టైంలో ఇస్తారు మీరు?
మార్నింగ్ వేస్తే ప్రతిసారి
మేము ఏ టైంలో అంటే మార్నింగ్ మార్నింగ్ ఒకసారి, సాయంత్రం
సాయంత్రం డైలీ టూ టైమ్స్ పరం వేస్తారు. దాని తర్వాత మధ్యాహ్నం టైంలో అట్లా గ్యాప్లో ఏమి ఇయ్యరు.
వాటర్ వాటర్ పెట్టేస్తాం, వాటర్ పెట్టేస్తాం.
ఇప్పుడు మనకు వంద పుంజులు సాకాలంటే ఖర్చు ఎంత రావచ్చు?
ఖర్చు మనకి ఇన్ని కోళ్ళ బట్టి అని ఉంటుంది.
ఓకే. ఎంత రావచ్చు అన్న వంద కో కోళ్ళ కెపాసిటీకి మనకు ఖర్చు ఎంత రావచ్చు ఆరు నెలలకు?
ఇప్పుడు మీరు కోడి పిల్లలు తీసుకుంటే ఒక కోడి మీద మీకు రెండు వందల వరకు ఖర్చు రావచ్చు. కోడి పిల్లతో రేటు కలిపి ఒక నెలకి అది సైజ్ వచ్చేంత వరకు.
నెలకు ఒక నెలకు సైజ్ వచ్చేంత వరకు రెండు వందలు.
Three months, Four months చిన్న పిల్ల తీసుకున్నారనుకో, నాలుగు నెలల వరకు ఒక కోడి మీద రెండు వందల రూపాయలు ఖర్చు వస్తుంది.
three months. రెండు వందల రూపాయలు ఖర్చు వస్తుంది.
కోడి రేటుతో సహా, పిల్లతో సహా.
అయితే ఇప్పుడు మనం యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు ఏం చెప్తున్నానంటే, మీరు ఇన్స్టాగ్రామ్లో చూసి, ఫేస్బుక్లో చూసి ఇక సక్సెస్ అయిపోతాం అవన్నీ అనుకోకుండా, పెట్టిన వాళ్ళ దగ్గర మనకు జాగ్రత్తలు, సూచనలు తీసుకొని మనం ఫామ్ని స్టార్ట్ చేసే మాత్రం అవకాశం ఉంది. అలాగే మనం ఫామ్ పెట్టాలనుకుంటే మనకు ఓన్ వెహికల్ కూడా కావాలనుకుంటా. ఏ ఇప్పుడు మనం మార్కెట్ తిరగాలనుకుంటే ఓన్ వెహికల్ కావాలి. ఏమేమి కావాలంటారు ఎక్కువ మనకు? ఓన్ వెహికల్ ఒకటి, ఇంకా
ఓన్ వెహికల్, ఇంకా బాక్సెస్, కోళ్ళ బాక్సెస్, వెయిట్ మిషన్.
కోలే బాక్సెస్ కావాలి, ఇంకా వెయిట్ మిషన్ కావాలి. ఇప్పుడు మనకు ఇట్లా వెయిట్ని బట్టి అమ్ముకుంటే ప్రాఫిట్ ఎక్కువ వస్తుందా, లేకుంటే విడదీసి సంత సంత కొన్ని తీసుకొని అమ్ముకుంటే బాగా ప్రాఫిట్ వస్తుందా?
రేట్ పరంగా అయితే ఒక్కొక్కసారి ఒక రేట్ ఉంటుంది అన్న మార్కెట్లో.
ఆ,
మేము ప్రజెంట్గా రెండు వందల యాభై అమ్ముతున్నాము,
ఆ,
మూడు వందలు అమ్ముకోవచ్చు. నీ కోళ్ళని బట్టి నీ కెపాసిటీ, నువ్వు ఎంత చేతనైతే అంత మార్కెట్లో అమ్ముకోవచ్చు.
ఆ. ఓకే
మీ చాయిస్ అది.
ఓకే, చూస్తారు కదా, ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం pebbair Market యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు డీటెయిల్గా కావాలనుకుంటే, మంచి మంచి బ్రీడ్ పుంజులను కావాలనుకుంటే మన వీడియోలో ప్రతి వారం అయితే మనం పోస్ట్ చేస్తుంటాం. అలాగే మీరు కూడా మీ ఇంటి దగ్గర ఉండి పుంజులను కానీ, ఆవులను, గేదెలను ఏవి అమ్ముకోవాలనుకున్నా ఒకటి నుంచి మూడు నిమిషాల వీడియో తీసి మన యూట్యూబ్ ఛానల్కు పంపగలరు. Thanks for watching. ఇంకేమైనా డౌట్లు ఉంటే కంపల్సరీ కామెంట్ చేసే ప్రయత్నం అయితే చేయండి.